ఒకప్పుడు తిరుమల తిరుపతి కొండల దిగువన ఉన్న ఒక అందమైన పల్లెటూరిలో రాములు అనే ఓ భక్తుడు జీవించేవాడు. అతడు సంతృప్తిగా జీవించే ఒక సాధారణ రైతు. రాములు నిత్యం అంకిత భావంతో వెంకటేశ్వర స్వామిని పూజించేవాడు. అతని ఏకైక విశ్వాసం స్వామివారిపైనే ఉండేది. ప్రతి శనివారం తిరుపతి కొండకు పాదయాత్ర చేసి స్వామివారి దర్శనం చేసుకునేవాడు. ఒకరోజు ఆ గ్రామంలో తీవ్రమైన కరువు వచ్చింది. రాములు పంటలు ఎండిపోవడం వల్ల తీవ్రమైన ఆర్థిక కష్టాల్లో చిక్కుకున్నాడు. తన పిల్లలకు సరైన భోజనం పెట్టలేకపోయాడు. దానితో చాలా ఆందోళన చెందాడు. ఆఖరికి రాములు గ్రామంలోని ఒక ధనిక వ్యాపారవేత్త దగ్గరికి వెళ్ళి కొన్ని లక్షల డబ్బులు అప్పుగా అడిగాడు. విశ్వాసంతో రాములు అప్పు తీసుకున్నాడు. అయితే నెలలు గడుస్తున్నా రాములు అప్పు తీర్చలేకపోయాడు. అప్పు ఇచ్చిన వ్యక్తి ఆగ్రహంతో రాములను బెదిరిస్తూ తగిన సమయంలో నీ పంటల భూమిని తీసుకుంటాను అని హెచ్చరించాడు. రాములు తీవ్ర నిరాశతో ఆ రాత్రి స్వామివారి దగ్గరికి వెళ్ళి తాను ఏమీ చేయలేనన్న భావనతో ఆర్తిగా ప్రార్థించాడు. స్వామి, ఈ కష్టకాలం ఎలా పోతుందో చెప్పండి అని కన్నీళ్లతో స్వామిని వేడుకున్నాడు. ఆ రాత్రి రాములు ఒక అద్భుతమైన స్వప్నం చూశాడు. స్వప్నంలో వెంకటేశ్వర స్వామి తన ముందు ప్రత్యక్షమై, రాములా, నీ భక్తిని నేను గమనించాను. నీ కష్టాలు త్వరలోనే తొలగిపోతాయి. కానీ నువ్వు ధైర్యంగా ఉండాలి అని హితబోధ చేశాడు. మరుసటి రోజు రాములు తన పనులు చేయడానికి మామూలుగా బయలుదేరాడు. కానీ అతని మనసులో భయం తలెత్తకుండానే స్వామివారి మాటలు తనను ధైర్యం పరిచాయి. రోజంతా కృషి చేసిన తరువాత రాత్రికి ఇంటికి వచ్చిన రాములు గ్రామానికి వచ్చిన ఒక ప్రసిద్ధ వ్యాపారవేత్తకు చెందిన వార్త విని ఆశ్చర్యపోయాడు. ఆ వ్యాపారవేత్త ఆ పల్లెటూరుకు వెళ్ళి విలువైన సంపదల కోసం భూమిని శోధిస్తున్నట్లు తెలిసింది. తన భూమిలో ఏమిటో తెలుసుకోవాలని రాములు ఆ వ్యాపారవేత్తను కలిశాడు. వ్యాపారవేత్త తన ప్రత్యేకతలను వివరించగా రాములు దాని ప్రత్యేకతను అర్థం చేసుకున్నాడు. ఆ భూమిలోనే దాగి ఉన్న ఒక రుద్రాక్ష వృక్షం అత్యంత విలువైనదిగా మారింది. ఆ రుద్రాక్షలు చాలా అరుదుగా దొరికేవి. వాటిని పొందేందుకు వ్యాపారవేత్త విపరీతమైన ధరను చెల్లించడానికి సిద్ధమయ్యాడు. ఆ డబ్బుతో రాములు తన అప్పు తీర్చాడు. మిగిలిన మొత్తాన్ని తన కుటుంబం అభివృద్ధికి వినియోగించాడు. తన పంటలు మళ్లీ పండిన తర్వాత రాములు స్వామి పట్ల తన కృతజ్ఞతకు ఆలయానికి వెళ్ళి పెద్ద ఉత్సవాన్ని నిర్వహించాడు. ఈ సంఘటన తరువాత రాములు తన జీవితం అంతా మరింత భక్తితో గడిపాడు. ఇలాగే స్వామి వెంకటేశ్వరుడు తన భక్తులను ఎప్పుడూ కాపాడుతాడని, కష్టకాలంలో విశ్వాసం మరియు ధైర్యం ఎంత ప్రాధాన్యత వహిస్తాయో రాములు తెలుసుకున్నాడు. దీనిలోని ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మనం ఎంత కష్టకాలంలో ఉన్నా మన విశ్వాసం మరియు ధైర్యం వదిలిపెట్టకూడదు. దేవుడు మన పట్ల ఎల్లప్పుడూ దయతో ఉంటాడు. మనం భక్తి ముందుకు వెళితే అన్ని కష్టాలు మనకి తొలగిపోతాయని దీని ద్వారా మనం తెలియజేసుకోవచ్చు.